అప్పుడే సమయం చేయి దాటిపోయింది, చేసేది లేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రచారానికి వచ్చినప్పుడు కూడా అతన్ని కేకలేశారు, తిట్టారు, యూజ్లెస్ ఫెలో అని తిట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరిని ఆయన మందలించాడు, ఇతన్ని మందలించారు. నువ్వు ఎందుకు వచ్చావు నాకు తెలుసు అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. తెలుసా మీకు? చేసేదేం లేదు. సానుకూలంగా ద్వారకానాథ్ రెడ్డి గెలవటానికి అన్ని రకాలుగా అనుకూలంగా వ్యవహరించిన వ్యక్తి జయచంద్రారెడ్డి, మీ పార్టీ నాయకుడు, మీ పెద్దిరెడ్డి దొడ్లో మనిషి. అతను ముద్దాయిగా ఉన్నాడు ఇందులో. అతనికి సంబంధాలు ఉన్నాయంటే ఇన్వెస్టిగేషన్ తెలిసింది. ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్లో తెలిసిందో జయచంద్రారెడ్డికి కట్టా జనార్దన్ అతను కూడా మా పార్టీలో ఉన్నాడు, వీళ్ళకి సంబంధం ఇమ్మీడియట్గా సస్పెండ్ చేశాం. ఇమ్మీడియట్గా పార్టీ నుంచి వాళ్ళని సస్పెండ్ చేయటం జరిగింది. మీరు ఎప్పుడైనా యాక్షన్ తీసుకున్నారా? మీ పార్టీ నాయకులను మల్లాది విష్ణును సస్పెండ్ చేసావా? జంగారెడ్డిగూడెంలో సస్పెండ్ చేసావా? లేదే. కబుర్లు చెబుతావా? ఇతను కాకాని గోవర్ధన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో సర్వేపల్లి కావలి నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కల్తీ మద్యంలో పాలు పంచుకున్నారు. వాళ్ళిద్దరిని సస్పెండ్ చేసావా? యాక్షన్ తీసుకున్నావా? జగన్మోహన్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి, తర్వాత రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి యాక్షన్ తీసుకున్నారా? మీరు మాట్లాడతారా? ఈ లిక్కర్ కేసులు నాలుగు కేసులు ఉన్నాయి మీ కాకాని గోవర్ధన్ రెడ్డి మీద, యాక్షన్ తీసుకున్నారా? ఈ వీళ్ళిద్దరి వల్ల సర్వేపల్లిలో ఐదుగురు, కావల్లో ఒకరు చనిపోయారు ఈ కల్తీ మద్యం సరఫరా వల్ల. మీ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి యాక్షన్ తీసుకున్నారా? పార్టీని సస్పెండ్ చేశారా? అరెస్టు చేయించారా? ఏం లేదే. ఈ రోజున అదే జయచంద్రారెడ్డి మీద లుకౌట్ నోటీస్ ఇచ్చాం. ఎక్కడున్నాడు జయచంద్రారెడ్డి? జయచంద్రారెడ్డి ఇప్పుడు ఎక్కడున్నాడు మీకు తెలుసు కదా. జయచంద్రారెడ్డి ఇప్పుడు ఎక్కడున్నాడో, యాజ్ ఆన్ టుడే ఈ నిమిషంలో ఎక్కడున్నాడో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. గుండె మీద చేసుకొని చెప్పండి, మీరు నిజం చెప్తారా? ఎక్కడున్నారు? ఆఫ్రికాలో లేడా? సౌత్ ఆఫ్రికాలో ఎవరి దగ్గర ఉన్నాడు? మీ Y S Sunil Reddy, Y S Anil Reddy. Who are these people? Y S Sunil Reddy, Y S Anil Reddy, వీళ్ళెవరు? మీ దాయాదులు కదా, మీ గోత్రికులు కదా.